అన్నీ భగవంతులే, కానీ పూర్ణంగా ఎవరిలో ఉన్నాడు? మానవుల్లో. అది చిన్న భగవంతుడు, మనం పెద్ద భగవంతుడు. మరి అసలైన భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే ఏం చేయాలి? మనం ఎక్కడికి వెళ్ళాలి? మన లోపలికి వెళ్ళాలి. అర్థమవుతుంది? ఆ పరబ్రహ్మ చూడండి ఎంత గొప్పవాడు. మనం ఏం చేస్తున్నా కానీ దానికి కారణం ఆ పరబ్రహ్మే. ఓకేనా? ఇంకా మన దేవుళ్ళల్లో గొప్పవాళ్ళు ఎవరని చెప్తారండి? దేవుళ్ళల్లో గొప్పవాళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. డౌట్ ఉందా? దేవుళ్ళల్లో గొప్పవాళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. మరి అంత గొప్పవాళ్ళు కదా, వీళ్ళు శాశ్వతమైన వాళ్ళ? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు శాశ్వతమా? చెప్పండి, ఎస్సా నో? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు శాశ్వతమా? శాశ్వతం కాదు. ఎవరు శాశ్వతము? పరబ్రహ్మ. ఈ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని సృష్టించింది ఎవరు? పరబ్రహ్మే. ఎవరు గొప్పవాళ్ళు ఇప్పుడు చెప్పండి? సృష్టించిన వాడు గొప్పవాడా? సృష్టించబడింది గొప్పదా? సృష్టించిన వాడు. మనము ఎవరిని పట్టుకోవాలి? సృష్టించిన సృష్టిని పట్టుకోవాలా? సృష్టి చేసిన సృష్టికర్తను పట్టుకోవాలా? సృష్టికర్తను పట్టుకోవాలి. మనం అంతా దేన్ని పట్టుకుంటున్నాము? సృష్టిని పట్టుకుంటున్నాం. సృష్టికర్త సృష్టించిన సృష్టిని పట్టుకుంటున్నాం. ఎవరిని పట్టుకోవాలి మనం? ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్తను పట్టుకోవాలి.